హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల రెండవ నామం, ఎనిమిది అక్షరాల నామం విద్యా విద్య స్వరూపిణి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం విద్యా విద్య స్వరూపిణ్యై నమః అని చెప్పుకోవాలి. విద్యకు సంబంధించిన భాగమును, అవిద్యకు సంబంధించినటువంటి భాగమును తన రూపముగా కలిగినది అని చెప్పి ఈ నామానికి స్థూలంగా మనం అర్థం చెప్పుకోవచ్చు. ammavaaru జ్ఞానస్వరూపిణి కాబట్టి విద్యాస్వరూపిణి అంటే బాగుంది. కానీ వ్యాపనశీల లక్షణం కలిగినటువంటి తల్లి వివిధ ఆకారాలలో పంచభూతాత్మకమైనటువంటి ప్రపంచంగా రూపొందుతున్నప్పుడు అలా కనబడుతున్న వాటి ఆకారాలు, రూపాలు, నామాలు ఇవన్నీ కూడా ఆవిడ అసలు తత్వానికి సంబంధించినవి కావు. వివిధ పదార్థాలతో, వస్తువులతో, జీవులతో కలగాపులగంగా ఉండేటువంటి ప్రపంచంలో తికమక పడకుండా ఉండాలంటే వేటి ఆకారాలు వాటికి, వేటి రూపాలు వాటికి, వేటి నామాలు వాటికి ఉంటేనే మనకి కొంచెం వెసులుబాటుగా ఉంటూ ఉంటుంది. ఈ ఆకార రూపనామాలు అవిద్యకు సంబంధించినవి, ఎందుకంటే అవి మన సదుపాయం కోసం ఏర్పాటు చేసుకున్నవే కానీ పుట్టుకతో లేనివి. ఇవన్నీ సాపేక్షాలే. అన్నింటిలో ఉంటూ అన్నింటికీ అతీతంగా ఉండే భాగాన్ని విద్య అంటారు. అవిద్య చేత లోక వ్యవహారాలన్నీ కూడా అర్థం చేసుకోబడుతూ విద్య చేత అసలు తత్వం తెలుసుకోబడుతూ ఉంటుంది. విద్య జంతుకక్ష నుంచి విముక్తి కలిగించడానికి అవసరమవుతూ ఉంటుంది. అవిద్య అంటే భవబంధాల నుంచి వాటికి ఇరుక్కునేలాగా చేసి భౌతిక జీవికి సమాజ జీవికి ఈ రెండిటికి అవసరం ఉంది కనుకనే ammavaaru ఈ రెండిటికి సంబంధించినటువంటి రూపంగా ఉన్నది. లింగ పురాణంలో జ్ఞానం గురించి చెప్పబడుతుంది. భ్రాంతి, విద్య, వరము అనేటువంటి మూడు విధానాలుగా జ్ఞానం ఉంటుందని, వీటిలో సంసారం బంధించేటువంటి జ్ఞానాన్ని భ్రాంతి అని, సంసారాన్ని వదిలించేసేటువంటి జ్ఞానాన్ని విద్య అని, జ్ఞానస్వరూపం లేదా ఆత్మజ్ఞానాన్ని పరము అని అంటారు. ఈ మూడు రకాలైనటువంటి జ్ఞానస్వరూపం అమ్మవారే. ఈ నామాన్ని పరాపర యోగాన్ని సూచిస్తుంది. కాలము, ప్రజ్ఞ లేదా ఆత్మల కలయిక సంబంధించినటువంటిది ఈ పరాపర యోగం. ఈ యోగంలో యోగాభ్యాసం లేదా సాధన మొదటి మెట్టు. యోగ జీవనం అంటే జీవితం అంతా కూడా యోగమైపోవటం రెండవ మెట్టు. ఈ యోగ ఫలితంగా మృత్యువుని దాటడం, అమృతత్వాన్ని సంపాదించడం అనేటువంటి రెండు కూడా సాధించబడతాయి. విద్యా విద్యల జ్ఞానంతో కూడినటువంటి జ్ఞానాన్ని తన స్వరూపంగా కలిగినది అని ఈ నామానికి అర్థం. ఓం ఐం హ్రీం శ్రీం విద్యా విద్య స్వరూపిణ్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.